అందరు రండి ముఖ్యులు, అందరు ముందుకు అధికారులు, సార్ డీసీఓ గారు, సిఎంఎన్హెచ్ఓ గారు. 100 మంది దాకా ఇంకా ఇప్పుడు వచ్చేవాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. డాక్టర్స్ అందరు కూడా రెడీ అవసరం.
గిలాబ్ లాగా చేసి వేస్తే వరద సాపికి వెళ్ళిపోతుంది. చెడు మొక్కలు చిన్నపిల్లలు వస్తుంది. ఈ రోజు వరకు నీళ్ళు రావట్లేదు, ఆ పైపు లేయలేదు.
భగీరథ భగీరథ
భగీరథ మన గ్రామ పంచాయతీలు ఏంటంటే మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయి. ఆ నీళ్ళే ట్యాంకీ పెట్టి తాత్కాలికంగా వాటర్ పైపులు అన్నీ ఈ సైడ్ మన ఏది సైడ్ కాలువలు రోడ్డు ఇవన్నీ చేసి ఆ పైపు
పేర్లన్నీ తీసుకున్నాను. ఇంకెవరైనా మిస్ అయి ఉన్నారా ఇవ్వండి, తీసుకొని నా దృష్టికి వచ్చిందని పంపించడం జరిగింది. వస్తుంది తొందరలో
ఏం లేక ఊర్లో నుంచి వచ్చిన వాటర్ అన్ని అది కాదు, ఇది వేరే సార్.
చెప్పారండి.
షేక్ నవాబ్ గారి కొంచెం
రైట్,
అంటే అది అది
గిరిజన గ్రామాలకి సపరేట్.
చెప్పాలి కదా, మీ సమస్యలు తీర్చడానికి మేము ఉన్నాం కదమ్మా, మీరు చెప్పాలి కదా. ఏమేం చెప్పండి, ఏమవుతుంది కష్టం? రోడ్ వాళ్ళు కాకుండా మీ ఇంటి దగ్గర ఆగుతుంది. ఇంకుడు గుంటలు కట్టుకుంటే ఎన్ని మందికైనా సుఖంగా ఉంటారు. మేము ఇప్పుడు ఉపాధి హామీ కింద మేము కట్టిస్తే కట్టించుకుంటారా?
ఇది కొంచెం తక్కువ ఉంది మాది. సో ఇది తగ్గిన తర్వాత మనము ఆపరేషన్ చేసి చీమ్ తీసిన తర్వాత శుక్లం ఆపరేషన్ చేసుకోవచ్చు. చేస్తా తప్పకుండా తప్పకుండా.
మేడం అటెండ్.
అమ్మా కూతురే కోరుతున్నారు కదా, కూతురే కోరాలమ్మా, కొడుకు సరిపోయినంత ఉన్నారు, కూతురే. హాస్పిటల్ ఉన్నప్పుడు మన ఐస్కి అలాగే మనకు కూడా ఏమైనా ఉందా? కాక్లియర్ ఇంప్లాంట్స్కి ఎవరైనా డోనర్
క్యాలెండర్లో వెళ్ళిపోతుంది సార్. ఇంతలోపు
ఆర్థిక సాయం కావాలి sir.
if in case we can help them.
అర్థమైందయ్యా? మీరు కేసులు మీకు వచ్చి మాకు ఫార్వర్డ్ చేసేయండి.
Sure sir.
One by one వీళ్ళు అందరికీ పోయేలా మనం చేయండి. Thank you madam.
రెవెన్యూ వ్యవస్థనే, జిల్లా యంత్రాంగమే, రైతులు ఉన్నారు కాబట్టి మేము స్థిరపడి ఉన్నాం. వ్యవసాయం ఉంటే మా యంత్రాంగం ఉంటుంది, మీకోసం మేము ఉన్నాం. మీకు కొన్ని కష్టాలు ఉన్నాయి, వింటూ పోతున్నాం, తిరిగినప్పుడు తీర్చడానికి మా ప్రయత్నాలు మేము కూడా చేస్తూ పోతున్నాం. కానీ ఎప్పుడు కానీ మమ్మల్ని మా కలెక్టర్ గారు వాళ్ళ యంత్రాంగం పట్టించుకోరనే ఆలోచన అసలే మనసులో పెట్టకండి. మీకోసం మేము ఉన్నాం అనేది ఖచ్చితంగా నమ్మండి. నమ్మకాన్ని నిరూపించుకోవడానికి మమ్మల్ని వచ్చి కలవండి, తహసీల్దార్ గారిని కలవండి, ఎంపీడీఓ గారిని కలవండి, వివిధ అధికారులను కలవండి. మేము చేయగలిగిన పని మీకోసం చేస్తాం. చేసింది ఎంత ఉన్నా కానీ చేయాల్సింది కూడా చాలా ఉంది, అది కూడా చేస్తామని నమ్మకం గట్టిగా పెట్టండి. మీ నుంచి ఒకే ఒక విన్నపం అయ్యా, కొందరు ఉంటారు వినండి. నేను విన్నపం చేశాను కాబట్టి కనీసం మానుకోవాల్సిన అలవాట్లు కొన్ని మానుకోండి, సాయంత్రం అలవాట్లు కొన్ని మానుకోండి. మేము ఆసుపత్రిలో చూసేది వాస్తవంగా ఆసుపత్రికి తిరిగినప్పుడు రోగాలు కొన్ని పెరుగుతున్నాయా, మన లంగ్స్కైనా లివర్లకైనా కిడ్నీలకైనా ముందున్నంత గట్టిగా ఆల్రెడీ మనకి ఫుడ్ కొంచెం కలుషితం అయింది, వాతావరణం కొంచెం కలుషితం అయింది, దాంట్లో కూడా మన అలవాట్లు కూడా పాడైతే మీరు లేకపోతే మాకు బలం ఎవరయ్యా? చెప్పింది గమనించారు. మీరు వచ్చే వాళ్ళకి నేర్పించాలి కానీ మీ మనవులకి, మీ కొడుకులకి, మీ కూతుర్లకి మీరు నేర్పించాలి కానీ మీ అలవాట్లు వాళ్ళు చూసుకొని మేము కూడా ఇలాగే ఉండాలనే ఆలోచన అస్సలే వద్దయ్యా. అమ్మలు కూడా కొందరు వింటున్నారు, అమ్మమ్మలు కూడా కొన్ని మంది వింటున్నారు. ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా ఆరోగ్యం గురించి అయితే దృష్టి పెట్టండి. ఏం తింటున్నారు, చెడు అలవాట్లు ఏమైనా వస్తున్నాయా మన స్కూల్ పిల్లలకి? గంజాయి అయితే ఏమి, సిగరెట్లు అయితే ఏమి, వేరే అలవాట్లు అయితే ఏమి, కర్ర పెట్టాలంటే కర్ర పెట్టండి, కానీ అలవాట్లు అయితే ఆపండి. ఆరోగ్యం కన్నా ముఖ్యమైన ఆస్తి మనం మన పిల్లలకి ఏమి ఇవ్వలేము. మాకన్నా బాగా మీకే తెలుసు, మాకన్నా బాగా మీకే తెలుసు. ఆ ఆస్తిని కాపాడుకోవాలనుకుంటే చదువు, ఆరోగ్యం ఈ రెండు ఇస్తే మన పిల్లలు ఎక్కడికో పోతారు. వెళ్ళాలని మా ఆలోచన, మా తపన కూడా. ఎక్కడ పుట్టినా కానీ మనం అందరూ ఒక అద్భుతమైన అభివృద్ధిని పొందాలనే మాకు తీవ్రమైన మా దరఖాస్తు మీ అందరి నుంచి. జాగ్రత్తగా చూసుకోండి. మరొకసారి ఇంత చక్కగా క్యాంప్ పెట్టినందుకు మీ ప్రెసిడెంట్ గారికి, పూర్తిగా సహకరించిన అధికారులందరికీ, వచ్చిన మా రైతులందరికీ ధన్యవాదం చెప్పుకుంటూ, క్యాంప్ అయిన తర్వాత కూడా మిమ్మల్ని సహకరించే
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారికి, వాళ్ళ ఆసుపత్రి వైపు నుంచి వచ్చిన డాక్టర్లందరికీ, మా డాక్టర్లు అందరికీ, మా ఆశాలందరికీ, రోజు రోజు ప్రజల్ని ఆరోగ్యాన్ని కాపాడుకునే మా సిబ్బంది అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, నన్ను ఇంత ఘనంగా ఇక్కడ ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలయ్యా. Thank you. Revenue వ్యవస్థనే, జిల్లా యంత్రాంగమే, రైతులు ఉన్నారు కాబట్టి మేము స్థిరపడి ఉన్నాం. వ్యవసాయం ఉంటే మా యంత్రాంగం ఉంటుంది, మీకోసం మేము ఉన్నాం. మీకు కొన్ని కష్టాలు ఉన్నాయి, వింటూ పోతున్నాం, తిరిగినప్పుడు తీర్చడానికి మా ప్రయత్నాలు మేము కూడా చేస్తూ పోతున్నాం. కానీ ఎప్పుడు కానీ మమ్మల్ని మా కలెక్టర్ గారు వాళ్ళ యంత్రాంగం పట్టించుకోరనే ఆలోచన అసలే మనసులో పెట్టకండి. మీకోసం మేము ఉన్నాం అనేది ఖచ్చితంగా నమ్మండి. నమ్మకాన్ని నిరూపించుకోవడానికి మమ్మల్ని వచ్చి కలవండి.